హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఎంతమందికి పుట్టగొడుగులు అంటే ఇష్టం చెప్పండి? పుట్టగొడుగులు మేము ఈరోజు అయితే పుట్టగొడుగులకి వెళ్ళినాము చూడండి, నేను మా అబ్బాయి. ఇక్కడైతే నేను కొనాలా ఉండే పీకుతాను, అక్కడైతే సెంటర్లో చాలా ఉన్నాయి, కొనాలనే ఉన్నాయి. నాకైతే ఇంకా లోపలికి పోయే కాదు కదా, మనకు శారీలు ఉంటాయి, శారీలు ఇట్లా అన్నీ గుచ్చుకొని వేస్తాయి. ముండ్ల కంపుల్లో కిందన పెట్టినాయి చూడండి, అవి కాస్తున్నాయి. అందుకోసమే నేనైతే ఇక్కడిక్కడ ఉండేటివి కొనాల ఉన్నాయి, అవైతే పీక్కుంటా ఉన్నాను. నాకు ఇట్లా పుట్టగొడుగులు పీకాలంటే చాలా ఇష్టము. చూడండి, మా పిల్లలు పిలుచుకుపోయినారు, రామ్మా ఉన్నాయి అక్కడ అని చెప్పేసి నా కోసమే పాపం పిలుచుకొని పోయినారు. ఎప్పుడు అడుగుతూ ఉంటాను, నన్ను పిలుచుకోబండ్రా ఒకసారైనా పీకల్లా అని చెప్తే, ఇవి చూడండి ఎంత బాగున్నాయి, వర్షం వచ్చింది కాస్తున్నాయి ఇవి. ఇక్కడ న్యాచురల్ ఇట్లా పుట్టగొడుగులు తినాలంటే చాలా ఇష్టం కదా, బయట షాప్లో దొరికేవాటి కన్నా ఇవి తింటే చాలా మంచిది. చూడండి, మా అబ్బాయి అయితే ఇంకా నాకు అక్కడ పీకే కాలేదు కదా, వీడైతే వెళ్ళినాడు. వెళ్ళేసి అక్కడైతే కంపలు లోపల ఉన్నాయి చూసారు కదా, కంపలు ఎట్లా కనిపిస్తున్నాయి, ముండ్ల కంపలు, ఈ సింజాల చెట్లు అంటారు కదా, అవుట్లలో కింద కాసింటాయి ఇవి, సుత్తు కంపలే ఉన్నాయి. మనకి పోవాలంటే అస్సలు కాదు, చీరలు ఉంటాయి కదా, అందుకే అయ్యలేదు. చూడండి అక్కడంతా కాస్తున్నాయి, కుప్పలు కుప్పలు కాస్తున్నాయి లోపల. ఇంకా చూపిస్తాను ఉండండి. ఇక్కడ కొనాలో ఉండేటివైతే మా అబ్బాయి పీకుతా ఉన్నాడు ఇవన్నీని. ఇంకా ఒకటి మనం పీకుతూ ఉంటాం అనుకోండి, ఎవరైనా చూస్తున్నారు అనుకోండి, అందరూ కూడా వచ్చేస్తారు, పీక్కొనేస్తారు. చూడండి ఒక్కొక్కటి పీకిస్తా ఉన్నాడు మా అబ్బాయి. ఇంకా చూడండి మిలిటరీ వాళ్ళు పోతారు కదా అడవుల్లో, అట్లా పోతా ఉన్నాడు మా అబ్బాయి వచ్చేసి పాపం కంపుల్లో. వాళ్ళు కూడా ఇట్లే పోతుంటారు కదా మిలిటరీ వాళ్ళు, వీడు కూడా అట్లే పోతున్నాడు చూడండి పుట్టగొడుగుల కోసము. ఈ పుట్టగొడుగులు తినాలంటే చాలా ఇష్టం చాలా మందికి, కానీ కొంతమందికే దొరుకుతాయి, ఇవి అందరికీ దొరకవు. మాకి కూడా అంతే, చాలా ఇట్లా ఎవరికో కొంతమంది కండ్లకు మాత్రమే కనిపిస్తాయంట, అందరికీ కనపడవు ఇవి. ఇంకా మా అబ్బాయి వచ్చేసి వీనికైతే మా పెద్ద అబ్బాయికి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి, కానీ దొరికినాడు మేము ఒక్కరే తినము, ఎక్కువ దొరికినాడంతా అందరికీ కూడా ఇస్తూ ఉంటాము చాలా మందికి. చూడండి ఇవన్నీ పీకి పీకి ఇట్లా పెడుతున్నాడు. కంపులు ఉన్నాయి, నేను కంపులు గుచ్చుకుంటాను నాయన అని చెప్తా ఉన్నాను. లోపల కాసినాయి చూడండి ముండ్ల కంపులు, అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడు చూడండి కొంచెం ఇట్లా మొన్ను ఉబ్బింటే దాన్ని కూడా ఇట్లా అంతా తోడేసి పీక్కుంటా అన్నాడు మా అబ్బాయి. ఇవి వచ్చేసి బాగా గట్టిగా ఉంటాయి బుడాలు, సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవైతే. అర్లిండే వాటి కన్నా ఇట్లా బుడాలు ఉండేటివి చాలా బాగుంటాయి. ఈ మావాడు కొంచెం అట్లా మొన్ను ఉబ్బినా కూడా దాన్ని అయితే ఇట్లా అంతా ఇట్లా తోడేస్తాడు, తోడేసి ఇట్లా చూడండి పీక్కొనేస్తాడు. చూసారు కదా, చూడండి ఒక కట్టుపుల్లన్న తీసుకోపా, ముండ్లో ఉండి ఎక్కడ గుచ్చుకొని అంటే లేదులేమ్మా అని చెప్పేసి. మట్టు మాత్రం మెత్తగానే ఉంటుంది, వర్షం వచ్చింది కదా మెత్తగా ఉంటుంది, కానీ ఇవి లోపల నుంచినే కాస్తాయి. ఇవి చూడండి లోపలే ఉంటాయి, బయటకు వచ్చే తలకి అరలిపోతాయి ఇవి. చూసారు కదా ఎంత లోపలికి ఉన్నాయి, ఎంత కష్టపడి పీకుతా అన్నాడో చూడండి. చూసుకోకపోతే అన్నీ అరలిపోతాయి, పురుగు పట్టేసి కొంచెం అరలిందంటే చాలు పురుగు పడిపోతాయి. చూడండి చూసారు కదా లోపల ఉన్నాయి కంపు లోపల ఇవి. ఇవన్నీ కూడా ఇంక మా అబ్బాయి తీసుకొని ఇస్తాడు, పీకేసుకొని చేస్తాడు. చూడండి నాకే పోయే కాయలేదు, పైన అంతా కంప చెట్టు ఉంది. ఇంకా కిందన ఇట్లా తీసుకోయినాం మేమైతే వీడియో. గలాట్ చేయకూడదు, ఎవరైనా వచ్చేస్తారు, వస్తే అన్నీ ఇంకా అన్నీ పీక్కొనేస్తారు. ఒక చెట్టు కిందే ఉన్నాయి కదా, పీక్కొని వచ్చేస్తున్నారు చూడండి. అప్పుడే ఇంకా కొన్ని ఒక ఇద్దరికి ఇచ్చేస్తున్నాము. ఇవి ఉండేవి కొన్ని మాకు మాత్రమే పెట్టుకోండేటివి ఉన్నాయి. ఒక రెండింట్లకి ఇద్దరికి ఇచ్చేస్తున్నాము. ఎప్పుడు అడుగుతా ఉంటారు కదా, దొరికితే ఇవ్వండి అని చెప్పేసి, అందుకోసమే ఇద్దరికి ఇచ్చేసి మాకి పెట్టుకొనేసినాము. ఇంకా ఇంట్లో నైట్కి భోజనానికి వస్తారు, అందుకోసమే వాళ్ళకి మాకు అందరికీ అవుతుందని. ఇంకా పైన ప్రెగ్నెంట్ అమ్మాయి ఒకటి ఉంది, ఆ అమ్మాయికి కూడా ఇద్దామని చెప్పేసి పెట్టుకోయినాను. ఇంకొకేసారి కూర చేసిద్దాము ఆ అమ్మాయికి, పాపం చేసుకునేది వస్తుందో లేదో బీహార్ అమ్మాయి అని చెప్పేసి నేను ఆ అమ్మాయికి ఇద్దాము, వాళ్ళ ఆయనకి ఆ అమ్మాయికి అని చెప్పేసి మాకి కొద్దిగా అట్లా పెట్టుకోయినాను. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఇదే ఇన్ని పుట్టగొడుగులు చూసిండేది నా లైఫ్లో, ఎప్పుడు ఇన్ని పుట్టగొడుగులు చూడలేదు. చూడండి ఎంత బాగా దొరికినాయి కదా. వర్షం పడితే ఎక్కడైనా దొరుకుతాయి. నేను ముఖం కూడా కడుక్కోలేదు, అట్లే వీడియోలోకి వచ్చేస్తున్నాను. నాకు అంతే హ్యాపీ అయిపోయింది. పొద్దున్న నుంచి పని చేస్తున్నాను, అంత చెమట పట్టింది, అయినా కూడా అట్లే వచ్చేస్తున్నాను చూడండి. ఇవైతే ఎంత ఒక్కొక్క మూరంత ఉన్నాయి వేర్లు వచ్చేసి వీటికి. అవన్నీ కూడా నీట్గా తుంచేయాల, బర్రే మట్టు ఉంటుంది బాగా. వీటిని చాలాసేపు ఈ మొట్టంతా తీసేయాల వీటితో, లేదంటే తినేటప్పుడంతా పండ్లకంతా వస్తుంది కరుము కరుము అని. అందుకోసమే వీటిని ఒక్కొక్కటే ఒక్కొక్కటే తీసుకొని క్లీన్ చేసి పెట్టేయాల. చాలాసేపు కొద్దిసేపు నీళ్ళు అట్లా కాగబెట్టే దీన్ని అయితే నీళ్ళు వేసి నానబెట్టేసేయాల. నానబెట్టిన తర్వాత ఆ మొట్టంతా చేత్తో అంతా ఇట్లా కడిగేస్తే పోతుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది చూడండి. మాకైతే పండుగ రోజే దొరికినాయి ఇవి. ఇంకా పండుగ రోజేనే నేనైతే ఇంకా స్వీట్ కూడా చేస్తున్నాను ఇంట్లో. ఓలిగి ఓలిగి చారులు అన్నీ చేస్తున్నాము, కానీ ఇంకా అవి వద్దని చెప్పేసి ఇవే మాకు ఫుల్ ఫేవరెట్ అంటే ఇవే కదా, అందుకోసమే ఇవే తినాలని చెప్పేసి చేసేస్తాను చూడండి. నేను మసాలా అట్లా ఏం పెట్టిన వీటికి, ఇంకా అందరూ మసాలా వేసేసి పెడతా ఉంటారు కదా, నేను అట్లా చేయను. ఊరికే నీళ్ళు కూడా వేయకోకుండానే ఇట్లా అంతా ఊరికే ఫ్రై మాదిరి చేసేస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు అట్లా వేస్తే ఎప్పుడు గ్యాస్ట్రిక్ వస్తూ ఉంటుంది, అట్లా వాడకూడదు. ఉప్పు కారం కరెక్ట్గా అయితే ఏ కూరలో అయినా కూడా టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా, టమాటో కూడా వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. బాగా అన్నీ మగ్గిపోయేదాకా బాగా వేయించేసుకోనల్లా, వేయించుకొనేస్తే టేస్ట్ బాగుంటుంది, పచ్చి వాసన రాకూడదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత టమాటా ఉల్లిపాయ అన్నీని ఇంకా పసుపు వేసేయాలి. పసుపు కొద్దిగా వేసేసుకొనేసి అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇది బాగా మగ్గుతాయి కదా టమాటాలు, అప్పుడైతే ఇంకా ఉప్పు కారము గరం మసాలా ధనియాల పొడి అన్నీ వేసేసుకొనేసి మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు వేస్తే టమాటా అయినా ఆనియన్ అయినా తొందరగా మనకి బాగా మెత్తగా అయిపోతాయి ఇవి. అట్లా చేసుకోవచ్చు మనము. చూడండి అట్లా కారం వేసేసుకొనేసి ఇంకా అయిపోతుంది. వెయిట్ చేస్తూ ఉన్నారు మా ఇంట్లో అయితే, తొందరగా చేయమ్మా అని చెప్పేసి. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోతుంది. ఒక పక్క ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఇవి చేద్దామని చెప్పేసి ఇంకా పండుగ స్పెషల్ చేసినదంతా అట్లే మిగిలిపోయింది మాకు. ఇవే స్పెషల్ అయిపోయింది చూడండి వెరైటీ. మాకు ఇవి చాలా చాలా ఇష్టం ఇవంటే, అందుకోసమే ఇంకా కొంచెం ధనియాల పొడి వేసేసి లాస్ట్లో ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత వేసేసేది. దీంట్లోనే నీళ్ళు ఉంటాయి, చుక్కు నీళ్ళు కూడా వేయకూడదు దీంట్లోకి. దీంట్లో నీళ్ళు ఇంతసేపు కడిగినాం కదా, బాగా ఒక 4 సార్లు 5 సార్లు అన్నా కడగాల ఇవి, లేదంటే మట్టి ఉంటుంది. అవి మట్టి పోవాలంటే బాగా నీళ్ళు నానబెట్టేసి 4-5 సార్లు అట్లా నీట్గా కడిగేసి వేసేయాల. ఇంకా అవుట్లోనే నీళ్ళు ఉంటాయి వీటికి, మనం నీళ్ళు చుక్కుడు కూడా వేయకూడదు. చూడండి, మష్రూమ్ మాత్రమే వేసేస్తున్నాను, పుట్టగొడుగులు. ఇవి బాగా మిక్స్ చేసి ఆ మసాలా అంతా నీట్గా మిక్స్ చేసేసి కొంచెం ఒక ప్లేట్ మూసి పెట్టేస్తే చాలు, అదే ఉడుక్కొనేస్తుంది. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టినాను. అప్పుడప్పుడు దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి, కలేస్తూ ఉండాలి, లేదంటే అవి కిందన అడగంటుతాయి పుట్టగొడుగులు. చూసారు కదా ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటాయి ఇవి. మాకు చాలా ఇష్టము, ఇంట్లో అందరూ కూడా బాగా తింటాం మేము. చూసారు కదా, కొంతమంది తినరు ఎందుకో ఏమో, కానీ ఇవి దొరకాలంటే వాళ్ళకి అదృష్టం ఉండాలి తినాలంటే. ఎవరికైనా డబ్బులు ఇస్తామన్నా ఒక్కొక్క టైం ఎవరు తీసుకొచ్చారు. చూడండి, అన్నీ వేస్తే ఎన్ని కొద్దిగానే అయిపోయినాయి కదా, కొద్దిగా అవుతాయి. కొద్దిసేపు కొద్దిసేపు అట్లా బాగా మూత పెట్టిన తర్వాత మనము తీసేసి దీన్ని మిక్స్ చేసేయాలి అడగంటకుండా. ఇట్లా చేసేసేయండి. ఎంత బాగుంటాయి రైస్లోకి తినేస్తే, చపాతీకైనా రైస్లోకైనా ఇంత సూపర్గా ఉంటాయి. చూడండి, ఏమంటే సాయంత్రం దొరికినాయి ఇవి, పొగుల్లోనే అయింటే మా అమ్మోళ్ళకి పాపం వాళ్ళకి ఇష్టము ఇద్దాం అనుకున్నాము, వాళ్ళకి ఊరికే పంపిస్తాం అనుకున్నాను. మబ్బు అయిపోయింది కదా, అందుకోసమని ఇంకా మేమే అందరికీ ఒక ఇద్దరికి ఇచ్చేసి మేము ఇంకా చేసుకుంటాము. పైన వాళ్ళకి ఒక ఇద్దరికి కూర ఇయ్యాల, ప్రెగ్నెంట్ అమ్మాయికి, అందుకోసమని ఇంకా కూర ఇచ్చేస్తాను నేను. వాళ్ళు రైస్ రోటీనో ఏదో చేసుకొని తింటారు బీహార్ వాళ్ళు. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోతుందో. ఇంకా కొద్దిసేపు అట్లా ఉడకనిస్తే ఉప్పు కారం అయిందో లేదో చూడాలా. ఇది ఉప్పు కొద్దిగా తక్కువైంది, ఉప్పు వేయాల దీంట్లోకి. టేస్ట్ చూసాను కదా, ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేసేసి కొంచెం కారం అయ్యేలాగా చూడండి. ఉప్పు కారం కొద్దిగా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొద్దిసేపు అట్లా ఉడికిస్తే చాలు, బాగా ఉడికిపోయింది చారంతాన. ఇప్పుడు ఇంకా ఉడికిన తర్వాత మనము రైస్ పెట్టుకొనేసి తినేయడమే.
ఏమున్నాయి చూడండి. ఏ చికెన్ మటన్ అన్నీ ఏం చేయాలి మనం చెప్పండి. ఇట్లా పుట్టగొడుగులు ఎంత బాగుంటాయి కదా. చూసారు కదా, ఈ మూత పెట్టేసి ఇంక ఉడికిపోయింది కదా, ఇంకా తినేయడమే మనము. ఇంకొకసారి అట్లా మిక్స్ చేసేసి ఉడుకుతా ఉడుకుతా గట్టిగా కూడా అయిపోయింది చూడండి. నీళ్ళు ఒక చుక్క వేసింది లేదు చూసారు కదా, ఆ పుట్టగొడుగుల్లోనే అంతా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒక చుక్క నీళ్ళు కూడా వేసింది లేదు నేను. ఇంకా కొద్దిగా రైస్ వేసుకొనేసి తినేయడమే మనం. ఇంకా ఆగలేము, చారు అయిపోయిన తర్వాత ఇంకా ఆగలేము. అట్లే ఎంతసేపు పెట్టేసి చెప్పు, ఎప్పుడున్నా తినేదే కదా, తినేయాల ఫస్ట్. అయిపోయింది ఇంకా. Wow super. ఈరోజు మా ఆయనకి పెట్టి ఇచ్చేస్తాను, మా ఆయన కూడా తినేస్తున్నాడు చూడండి. ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. బుడాలంటే టేస్ట్ వేరే ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది బుడాలు చేస్తే. అన్ని బుడాలు దొరికినాయంటే చూడండి, సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వర్షాకాలము ఎక్కడైనా చెట్ల కింద అవి పుడుతూ ఉంటాయి కదా, మీరు కూడా వెళ్ళేసి, మనకి ఇంట్లో ఉంటే వచ్చేలేదు, అట్లా బయటకు పోతే దొరుకుతాయి. ఓకేనండి, బాయ్ అండి, తినేస్తాను.